జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. రమ్య గారు, అలాగే మధు గారు, టీచర్స్, మాతృమందిర్ పిల్లలకి, పేరెంట్స్ అందరికీ హృదయపూర్వకంగా శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మీ అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మన హిందూ సంస్కృతిని, హిందూ సాంప్రదాయాలని పిల్లలకి ఈ చిన్న వయసు నుండి అన్నీ కూడా నేర్పించడం, అన్నిట్లలో పార్టిసిపేట్ చేయించడం, ఇదంతా కూడా రేపటి భవిష్యత్తు పిల్లలకి మంచి ఉన్నతమైనటువంటి విలువల్ని పెంపొందించే పెంపొందించేటువంటి విధంగా ఇదంతా కూడా ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాము. ముఖ్యంగా శ్రీకృష్ణుడి యొక్క జననం సమస్త మానవాళికి గొప్ప సందేశం. వారు చూపించినటువంటి మార్గంలో సమస్త లోకం కూడా ముందుకు నడుస్తూ ఉన్నది. ముఖ్యంగా హిందువులుగా మనం గర్వపడాలి. భగవద్గీతని పిల్లలకి పఠించడం, అలాగే గోమాతని రక్షించుకోవడం తప్పకుండా ఈ శ్రీకృష్ణ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా అందరం కూడా మరి ప్రతిభ పూనాల్సినటువంటి అవసరం ఉన్నదని భావిస్తూ, ఈ మాతృమందిర్ స్కూల్ గురించి చెప్పాలంటే ఏ అకేషన్ ఉన్నా హిందూ సంస్కృతి సాంప్రదాయాలు పండగల పట్ల ఏ చిన్న పండగ ఉన్నా తప్పకుండా పిల్లలందరినీ కూడా అందులో భాగస్వాములు చేయడం, ముఖ్యంగా పూర్తిగా ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా మాతృమందిర్కి గొప్ప వెన్నెముకలాగా పేరెంట్స్ అందరూ కూడా పూర్తిగా కోఆపరేషన్ చేసి ఏ కార్యక్రమం తీసుకున్నా ముందుండి ఇది సక్సెస్ చేయడం లోపల పేరెంట్స్ అంతా కూడా ముందుకు వస్తూ ఉంటారు. ఇది గొప్ప విషయంగా మేము భావిస్తూ ఉన్నాము. ముఖ్యంగా ప్రతి ఒక్కరం కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, ఒకవైపు మన పండగల్ని, మన సంస్కృతిని, భారతీయ భారతీయత, మన సంస్కృతిని పిల్లలకి నేర్పిస్తూనే ఏదైతే ఈ ఈ ట్రెండింగ్ లోపల అంటే ఈ ఉరుకులు పరుగుల జీవితంలో పిల్లలు ఎట్లా పెరుగుతూ ఉన్నారు, ఎలాంటి క్రమశిక్షణతోటి పిల్లలు ముందుకు పోతూ ఉన్నారు అనేది పూర్తి సమయాన్ని తల్లిదండ్రులు పెట్టలేకపోతూ ఉన్నారు పిల్లలపైన. ఒకప్పుడు చిన్నపిల్లలకి మనం మన మనప్పుడు కావచ్చు, మన పిల్లలకు కావచ్చు, మన అమ్మ మనకి తినిపించేటప్పుడు కావచ్చు, మన అమ్మమ్మ మన నాయనమ్మలు కావచ్చు, గోరుముద్దలు పెట్టేటప్పుడు చందమామ రావే అని చెప్పి చందమామను చూపిస్తూ గోరుముద్దలు పెట్టేటువంటి సంస్కృతి గతంలో ఉండే. ఇవాళ ఏమవుతుందంటే స్మార్ట్ ఫోన్ చేతిలో పెట్టి యూట్యూబ్ ఆన్ చేసి వాళ్ళకి పిల్లలకి రైమ్స్ పెట్టించి, లేకపోతే రకరకాల స్టోరీస్ పెట్టించి ఇవాళ గోరుముద్దలు పెట్టేటువంటి సంస్కృతి వచ్చింది. అంటే విదేశీయులేమో భారతీయ సంస్కృతిని ఇష్టపడుతూ ఉన్నారు, మనం మాత్రం విదేశీ సంస్కృతికి అలవాటు పడుతూ ఉన్నాము. అర్ధరాత్రి రెండు గంటల వరకు పిల్లలు మొబైల్స్ చూస్తూ ఉన్నారు, పొద్దున పది పదకొండు గంటలకి మెలకు లేస్తూ ఉన్నారు. పిల్లలకి ఫోన్ ఇస్తే తప్ప భోజనం చేయనటువంటి పరిస్థితి. పక్కన అన్న తమ్ములు ఆత్మీయత, తల్లిదండ్రులతోటి సంబంధాలు ఇవన్నీ కూడా అంటే రాను రాను ఇవన్నీ కూడా పిల్లలపై తీవ్రమైనటువంటి ప్రభావం చూపేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనం చూడండి, టెన్త్ ఇంటర్ డిగ్రీ పిల్లలు పూర్తిగా ఫోను, బైకు దీంతో రకరకాల చెడు అలవాట్లకి పిల్లలు బానిసలు అవుతూ ఉన్నారు. కాబట్టి చిన్నప్పటి నుండే ఒకవైపు మన సంస్కృతి సాంప్రదాయాలు, మన పండుగల యొక్క విశిష్టతని తెలియజేస్తూనే మానవ సంబంధాలు, అన్నదమ్ముల యొక్క అనుబంధాలు, ఆత్మీయత ఇవన్నీ కూడా పిల్లలకి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మొబైల్ ఫోన్స్, టీవీసు వీటికి పిల్లల్ని దూరంగా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవైపు టీచర్సు, ఒకవైపు పేరెంట్సు ఇద్దరు కలిసి రేపటి భావి భారత పౌరులు కాబట్టి చిన్నారులందరినీ ఒక మంచి రేపటి పౌరులుగా తీర్చిదిద్దాల్సినటువంటి, సమాజానికి అందించాల్సినటువంటి బాధ్యత మనందరిపైన ఉందని తప్పకుండా ఆ రకంగా అందరూ కూడా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని భావిస్తూ, మరి ముఖ్యంగా గోపికలు, కృష్ణులు చాలా అందంగా అలంకరించిండ్రు, చాలా ముచ్చటేస్తూ ఉన్నది. బాల్యం మళ్ళీ రాదు మనకి. ఈ వయసులోనే పిల్లల్ని ఎట్లా అలంకరించుకోవాలి, ఎట్లా అందంగా తయారు చేసుకోవాలి, తర్వాత వాళ్ళు పెద్దగైనా కూడా మనము ఇప్పుడు ఇప్పటి జ్ఞాపకాలని ఫోటోల ద్వారా కావచ్చు, ఇంకో రకంగా కావచ్చు, అవన్నీ కూడా మనము ఒక మంచి తీయని తీపి గుర్తులుగా మనం మిగుల్చుకుంటూ ఉంటాము. కాబట్టి ఈరోజు తల్లిదండ్రులకు ఒక మంచి అవకాశం, పిల్లల్ని పండగ లోపల మంచి అలంకరణతోటి పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం రావడం, తర్వాత పిల్లలకు కూడా సంస్కృతి సాంప్రదాయాల పట్ల విలువల్ని నేర్పించేటువంటి ప్రయత్నం మాతృమందిర్ విద్యా సంస్థ ఎప్పుడు కూడా ముందుండి నిర్వహించడం అనేది అందరికీ కూడా ఆదర్శంగా భావిస్తూ, తప్పకుండా మీలాగానే అన్ని పాఠశాలలు, ఇక్కడ ఉన్నటువంటి అన్ని స్కూల్స్ కూడా పండగల యొక్క విలువలని తెలియపరుస్తూ మన సంస్కృతి సాంప్రదాయాల పట్ల గౌరవ గౌరవాన్ని పెంచుతూ అన్ని స్కూల్స్ కూడా, అన్ని విద్యా సంస్థలు కూడా ఇట్లాగా కార్యక్రమాలు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావిస్తూ, ఇంత గొప్ప కార్యక్రమంలో నేను పాల్గొనడం, మీ అందరితో కూడా ఈ వేడుకలలో పాల్గొనడం చాలా సంతోషకరంగా భావిస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా శ్రీకృష్ణుడి జన్మాష్టమి సందర్భంగా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.